Hi friends, welcome to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోయే విషయాలు ఏంటి అంటే, మనం ఇందిరమ్మ ఇళ్ళ గురించి మాట్లాడుకుంటున్నాం. మనము ముగ్గు పోసుకునేటప్పుడు ఎన్ని చదరపు అడుగులలో పోస్తుర్రు, ఎన్ని అడుగులలో పోస్తుర్రు, గజాల లెక్కన అన్నీ. ఇప్పుడు ఇంతకుముందు నేను వీడియో పెట్టిన దాంట్లో చాలామంది చాలా క్వశ్చన్స్ వేసారు. అవన్నిటికీ ఈరోజు ఆన్సర్ చెప్పబోతున్నాను. కొంతమంది ఏం చేశారు, అన్న ఎన్ని అడుగులలో పోస్తుర్రు ముగ్గు అది అడిగారు, డబ్బులు పడుతున్నాయా లేదా, కొంతమంది ఎన్ని డోర్స్ పెట్టుకోవచ్చు, కొంతమంది ఎలాంటి కిటికీలు పెట్టుకోవాలా, అంటే ఫ్రేమీ పెట్టుకోవాలా లేదంటే చేపించుకొని చెక్కై పెట్టుకోవాలా, ఇలాంటివి చాలా అడిగారు. వాటన్నిటికీ మనము ఈ వీడియోలో చర్చించుకుందాం. Okay, welcome to our channel. ఇప్పటి వరకు మన వీడియో చూస్తున్న వాళ్ళు మీకు ఎలాంటి విషయాలైనా తెలియాలి అనుకుంటే ప్లీజ్ వీడియో మొత్తం చూడండి, స్కిప్ మాత్రం చేయకండి. స్కిప్ చేశారనుకోండి నేను చెప్పేది మీకు సగం సగం అర్థం కావచ్చు, సగం అర్థం కాకపోవచ్చు. సో మీరు మొత్తం చూస్తారని ఆశిస్తున్నాను. మీరు స్కిప్ చేస్తే మాత్రం నేను చెప్పేది మీకు అర్థం కాదు. సో మళ్ళీ మీరేం చేస్తారు, ఈ వీడియో కాకుండా వేరే వీడియోకి వెళ్ళాల్సి వస్తుంది. అందుకే స్కిప్ చేయకుండా కంటిన్యూగా మొత్తం చూస్తే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో పంచుకోవడానికి ట్రై చేస్తా. ఓకే, అయితే మొదటగా మనం ముగ్గు ఎన్ని గజాలలో పోస్తుర్రు, ఎన్ని స్క్వేర్ ఫీట్లలో పోస్తుర్రు తెలుసుకుందాం. అంటే పథకం అనేది ఇప్పుడు నా ఇల్లు విషయానికి వస్తే నాది 53 పథకం. అయితే మాది ఎట్లా అంటే double bedroom and kitchen, attached bathroom, పూజ గది అన్నీ కలుపుకొని డబుల్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఇచ్చేస్తారు. మనకు అడ్డం వచ్చేసి 22 గజాల 22 ఫీట్ల 22 ఫీట్ల 8 అంగుళాలు, పొడవు వచ్చేసి 23 ఫీట్ల 9 అంగుళాలు. ఇది మనము చదరపు అడుగులు స్క్వేర్ ఫీట్స్లలో చూస్తే 544 అడుగులు వస్తుంది. మనకి ఇప్పుడు గజాల లెక్కన చూసుకున్నాం అనుకోండి 60 గజాలు వస్తుంది. ఒకవేళ ఎట్లా వస్తుంది అంటే మీరు ఒకసారి చెప్తాను చేయండి. 22.8 feets and 23.9 feets into కొట్టండి. ఇంటూ కొడితే మనకి 544 గజాలు వస్తుంది చదరపు అడుగులు. 544 చదరపు అడుగులు వస్తుంది. సో దాన్ని డివైడెడ్ బై 9 చేయండి. మనం 9 చేసినట్టయితే అప్పుడు 60 గజాలు వస్తుంది. మా ప్లాట్ 60 గజాలు. మేము ఇంతకుముందు ఏమనుకున్నామంటే ఫస్ట్లో 53 పథకం అంటే 53 గజాలు పోస్తారేమో అనుకున్నాం. కాదు కాదు, 60 గజాలు పోసారు మాకు ముగ్గు. సో మీరు కూడా తెలియని వాళ్ళు ఎంత ఉంటే ఇప్పుడు మనకి గవర్నమెంట్ ఏమి ఇచ్చింది, 40 గజాల నుంచి 60 గజాల్లో పోసుకోవచ్చు. అంటే ప్లేస్ ఉన్న వాళ్ళు 60 గజాల వరకు పోస్తారు. 60 అంటే 60 ఎగ్జాక్ట్లీ పోయారు, కొంచెం ఒక గజం అటు ఇటు పోస్తారు. ఎందుకంటే మనకి మళ్ళీ కొలతలలో ఏం తేడా రాకూడదు, అమౌంట్ అనేది ఖచ్చితంగా పడాలి కాబట్టి ఎగ్జాక్ట్గా 60 పోయారు, కొంచెం తక్కువ పోస్తారు.
ఇది మా ఇల్లు అండి, చూడండి. ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో కూడా మీకు మనకి ప్లింత్ బీమ్ ఎక్కడ ఇవ్వాలి, బేస్మెంట్ ఎంత లేపుకోవాలి రోడ్డు పైన, రూములు డివైడ్ ఎంత చేసుకోవాలా లేదా ఫస్ట్ బిల్ కోసం, ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో కోసం చూడండి, అది కూడా తొందరలోనే పెట్టేస్తాను. చూడండి, మా ఇంటి ఆడవిల్ల. ఇల్లు కడుతున్నామన్న సంతోషం ఒకవైపు, నా కూతురు ఇల్లు కడప కడుగుతుందన్న సంతోషం ఇంకోవైపు. సో కాకపోతే మూడాలు రావడం వల్ల ఈ వీడియో ఎప్పుడో తీసింది, మేము కడపెక్కించింది ఎప్పుడో మూడాలు రాకముందు, మూడాలు వస్తున్నాయనే ముందు అనుకోకుండా సడన్గా కడప తీసుకొచ్చి అప్పటికప్పుడు ఇంటి అడవిలను పిలిపించుకొని కడపెక్కియడం జరిగింది. పాప చిన్నది ఉంది కాబట్టి ఇంటి ఆడపిల్లని తీసుకొచ్చి ఆమెతోటి కడప గడిపించినాం. ఆమెతో పాటు నా కూతురిని కూడా కడప కడిగించినాం అన్నమాట. చూడండి, ఇది మా ఇల్లు, మా మేడము, నా కొడుకు. సో మన వీడియో విషయానికి వచ్చేసరికి మనకి ఇప్పుడు ఎన్ని గజాలు అన్నది మాట్లాడుకున్నాం కాబట్టి ఇప్పుడు మనము ఫస్ట్ బిల్లు బేస్మెంట్ లెవెల్లో వస్తుంది. బేస్మెంట్ లెవెల్లో ఫోటో కొట్టుకొని వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీరు వీలైనంత మటుకు ఎస్బీఐ అకౌంట్ ఇవ్వండి. ఎవరి పేరు మీద అయితే ఇల్లు వచ్చిందో ఎస్బీఐ అకౌంట్ లేకుంటే ఎస్బీఐ అకౌంట్ బ్యాంక్ అకౌంట్ తీసి అదే ఇవ్వండి. మళ్ళీ మీరు మనకి ఎంక్వైరీకి వచ్చినప్పుడు ఒక అకౌంట్ ఇచ్చి ఇప్పుడు ఒక అకౌంట్ ఇస్తే మాత్రం డబ్బులు పడవు. అంటే మనకి ఇల్లు వచ్చిందని ఎంక్వైరీకి వచ్చినప్పుడు మన డీటెయిల్స్ తీసుకెళ్ళారు, అప్పుడు ఏ బ్యాంక్ అయితే ఆ బ్యాంక్ అకౌంట్ అయితే తీసుకున్నారో అదే ఇవ్వండి. అది ఇస్తే మీకు తొందరగా వస్తాయి. అన్నిటికన్నా బెటర్ మనకి ఎస్బీఐ బ్యాంక్ అకౌంట్ ఉంటే ఇంకా బెస్ట్. నాకైతే ఫస్ట్ బిల్లు 15 డేస్ అని చెప్పారు. 15 డేస్కి కరెక్ట్ ఎగ్జాక్ట్లీ 15th day నాడే మార్నింగ్ అట్లా పడ్డాయి అమౌంట్. 1 lakh rupees పడతాయండి. మనకి ప్రభుత్వం కేటాయించింది 5 lakhs. First bill 1 lakh, second మనకి స్లాబ్ లెవెల్లో ఇస్తారు, అప్పుడు 1 lakh ఇస్తారు. తర్వాత మనకి స్లాబ్ పడ్డాక 2 lakhs ఇస్తారు, మొత్తం 4 lakhs అవుతాయి. మనకి ప్లాస్టింగ్ అయినా అయిపోయి మొత్తం ఫినిషింగ్ అయిపోయినాక ఫైనల్ బిల్ అనేది ఉంటుంది. ఫైనల్ బిల్లులో 1 lakh అని ఇస్తారు, మొత్తం 5 lakhs. మనకి ఎస్సీ ఎస్టీలకి 6 lakhs అన్నారు, కానీ ఇప్పటివరకు అయితే ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఎక్కడ కూడా ఇప్పటికీ ఎస్సీ ఎస్టీలకి అలా వచ్చినాయని కూడా లేదు. సో అందుకే అందరం 5 lakhs అని ఫిక్స్ అయిపోవాలి. సో 5 lakhs అయితే 5 lakhs మన గవర్నమెంట్ అదైతే సహాయం చేస్తుంది కదా. సపరేట్గా మనం ఇల్లు కట్టుకోవాలనుకుంటే దాదాపు 10, 15, 15 లక్షలు, 20 లక్షలు అవుతుంది. కానీ గవర్నమెంట్ మనకు ఒక 5 లక్షలు సాయం చేస్తుంది. 5 లక్షలు అంటే ఏం తక్కువనా? మనం ఇంకో 5 లక్షల అట్లా వేసుకుంటే మనకి ఇల్లు అయిపోతుంది. ఇప్పుడు నా డబుల్ బెడ్రూమ్ 9 పిల్లలు, నేను ఎంత ఇస్తున్నాను? గవర్నమెంట్ ఇచ్చేది 5 లక్షలు, నేను ఎక్స్ట్రా 4.5 లక్షలు వేసుకుంటున్నాను. నాకు 9,50,000 నాకు ఇల్లు మొత్తం అయిపోతుంది. అంటే మనకు ప్లాస్టింగ్, బెడ్, నేను టైల్స్ ఏమి వేస్తలేను, ఎందుకంటే విలేజ్లో టైల్స్ గిన్నె వేసామనుకోండి ఇప్పుడు జారే అవకాశం ఉంటుంది. ఇప్పుడు సిటీలో అంటే నడుస్తుంది అబ్బా, కానీ పల్లెటూరులో అంటే కష్టం.
మళ్ళీ మనకి ఎప్పుడు వాటర్ పడుతూ ఉంటాయి, మనకి వ్యవసాయ పనిముట్లు ఉంటాయి, అవి ఒకసారి కింద పడ్డా కానీ పలిగిపోయే ఛాన్స్ ఉంటాయి టైల్స్. అందుకే నేను ఓన్లీ బెడ్ వేసుకుంటున్నా. ఫ్యూచర్లో చూద్దాం, తర్వాత ఎప్పుడైనా చూద్దాం టైల్స్ వేసుకోవడానికి. మనకి ఇప్పుడు వాళ్ళు ఏం చేసిస్తారు, ప్లాస్టింగ్ చేసేస్తారు, అటాచ్ బాత్రూమ్, బయట బాత్రూమ్ మొత్తం బెడ్ వేసిస్తారు. మనకి ఇంకా అది కాకుండా ఎలక్ట్రీషియన్ కూడా చేసిస్తారు. సో దాని విషయాన్ని పక్కన పెడితే ఎలాంటి కిటికీలు వాడాలని కొంతమంది అడిగారు. సో వీలైనంత మటుకు టేకియే వాడండి, ప్లాస్టిక్ కానీ అవి ఏం వాడకండి. అవి వాడితే మీకే ఫ్యూచర్లో ప్రాబ్లం వస్తుంది. అవి పెడితే నీకు బిల్లు కూడా ఫోటో కూడా తీసుకోరు. సో ప్లాస్టిక్ వాడకండి, ఫ్రేమ్ చేయించుకొని వాడండి. మేము ఫస్ట్ దర్వాజా ఎక్కించేటప్పుడు మూడాలు వస్తున్నాయి అనగానే ఏదో అనుకోకుండా తీసుకొచ్చినాం. అనుకోకుండా తీసుకొచ్చి దర్వాజా అనేది ఎక్కించినాం. కానీ వర్క్ అంతా జరిగేసరికి మనకి మూడాలు మొత్తం పోయినాయి. ఇప్పుడు మెయిన్ దర్వాజా ఎక్కియడానికి ఎక్కించామన్నట్టు. ఇది మెయిన్ దర్వాజా, మా పాప అడుగుతుంది కడప మెయిన్ దర్వాజా. ఇది అయిపోయేసరికి మాకు మూడాలన్నీ అయిపోయినాయి. కానీ గోడలు కూడా చాలా బాగా వచ్చినాయి. ఎక్కడి వరకు మనకి కిటికీలు కూడా పెట్టేశారు మా వాళ్ళు. కిటికీల వర్క్ అయిపోయింది. కాకపోతే మన దగ్గర డబ్బులు ఉండాలండి. మన దగ్గర డబ్బులు లేనిది మేస్త్రీలను ఇబ్బంది పెట్టలేం. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ప్రజెంట్ నా విషయమే తీసుకోండి. నాకు గవర్నమెంట్ ఇస్తుంది కదా అని నేను ఏం బయట తెచ్చుకోకుండా ఉండలేను కదా. 4.5 లక్షలు నేను గుత్తకి మాట్లాడుకున్నాను, 4.5 లక్ష 9.5 లక్షలు. సో అందులో మేము ఏం మాట్లాడుకున్నాం, బేస్మెంట్ లెవెల్ 3 lakhs ఇవ్వాలి, తర్వాత సజ్జ లెవెల్లో 1 lakh, slab లెవెల్లో 1 lakh, తర్వాత 2 lakhs, మిగతా అన్ని తర్వాత ఇవ్వాలనుకున్నాం. కానీ నాకు అమౌంట్ దొరకలేదు, చాలా కష్టమైంది. ఎందుకంటే అందరు ఇందిరమ్మ ఇండ్ల వర్క్లే జరుగుతుండగా మా ఊళ్ళోనే ఒక 4-5 ఇండ్లు జరుగుతున్నాయి. సో ఊళ్ళో ఎక్కడ అడిగినా అరే వాళ్ళు అడుగుతురు వీళ్ళు అడుగుతురు అని సరిగ్గా ఇవ్వలేరు. కొంతమంది ఏమో ఇవ్వని కూడా వెనకాడారు. ఇక అవన్నీ పక్కన పెడదాం. ఈ డబ్బులు కుదరక, డబ్బులు దొరకక చాలా ఇబ్బంది అవుతుంది. అయినా కానీ ఎట్టకేలకైతే వర్క్ అయితే చేపిస్తున్నా. కానీ ఇప్పుడు మళ్ళీ వర్క్ ఆగిపోయింది. ఎందుకంటే డబ్బులు కొంచెం టైట్ ఉన్నాయి, దొరకట్లేదు. ఇటుక కానీ ఇసుక కానీ సిమెంట్ కానీ తెచ్చుకోవాలా. ఇక్కడి వరకు అయితే ఇల్లు అయిపోయింది పని. మన కిటికీ లెవెల్ అయిపోయింది, సజ్జ లెవెల్ అయితే వర్క్ అయిపోయింది. మిగతా స్లాబ్ లెవెల్ కావాలంటే ఇంకా ఇటుక ఒక ట్రిప్ ఇటుక లోడ్ కావాలంటారు, దానికి 25,000 అట్లా చేంజ్ అయిపోతుంది. మళ్ళీ మేస్త్రీల గిన అంటే అవుతాయి కాబట్టి వాళ్ళు అయిపోయారు. డబ్బులు కుదిరినాక మళ్ళీ వర్క్ అనేసి చేపించుకొని సెకండ్ బిల్లు కోసం రెడీ కావాలా. సో ఇది పక్కన పెడితే బేస్మెంట్ లెవెల్ ఎంత ఖర్చు వస్తుంది అన్న అన్నారు. అంటే మనకి ఇప్పుడు కొంతమంది ఇటుకతోటి కట్టుకుంటారు, కొంతమంది ఐడర్ తోటి కట్టుకుంటారు. ఐడర్ అంటే మనకి ట్రిప్కి 14-15 వేలు ఉంది ఐడర్. ఓ 2 ట్రిప్పులు అన్నా ఖచ్చితంగా పడుతుంది. కొంతమంది హైట్ లేకుంటే 3 ట్రిప్పులు పట్టవచ్చు. సో మీ ఇష్టం. నేను ఇటుకతోటి కట్టించుకున్నా, నాకు 2 లక్షల దాకా ఖర్చు వచ్చింది. బేస్మెంట్ లెవెల్ అంటే 2 లక్షలు ఖచ్చితంగా అవుతుంది అబ్బా. ఎందుకంటే ఫస్ట్ మనకి మనకి ఆ పిల్లర్ పొక్కలు తీయడం, సలాక తెప్పించుకోవడం, సిమెంట్ తెప్పించుకోవడం, ఇటుక, ఇసుక అన్నీ తెప్పించుకోవడం. కాబట్టి ఫస్ట్ 2 లక్షలు ఖచ్చితంగా ఖర్చు వస్తుంది. మీరు వర్క్ చేపిస్తున్నారు కదా, ఏం చేయండి అంటే ఒకటే గంప గుత్తా తెప్పించుకోండి. అంటే సిమెంట్ కానీ, ఇటుక కానీ, సలాక కానీ, కంకర కానీ అన్నీ ఏదైనా సరే గంప గుత్తగా ఒకటేసారి తెచ్చుకోండి. దానివల్ల మీకు ఖర్చు తక్కువ అవుతుంది. మనకి డబ్బులు లేక మనం ఏం చేస్తాం, కొంతమంది ట్రిప్పులు ట్రిప్పులు తెప్పించుకోవడం వల్ల మనకి ఎక్కువ అయిపోతుంది, బర్డన్ మన మీద పడుతుంది, ఖర్చు ఎక్కువ అయిపోతుంది, మనం అనుకున్న దానికన్నా ఎక్కువ అయిపోతుంది మనం పెట్టే ఇన్వెస్ట్మెంట్. సో వీలైనంతగా ట్రిప్పులే తెప్పించుకోండి. మనకి టిప్పర్లో తెప్పించుకుంటే ఇంకా బెస్ట్, చిన్న టిప్పర్ అయినా సరే. ఇంకా మీకు అక్కడికి వెహికల్ వెళ్ళే సౌలభ్యం ఉంటే పెద్ద టిప్పర్ తెప్పించుకోరనుకో ఇంకా బెస్ట్, తొందరగా అయిపోతుంది, ఒకటేసారి మీకు స్లాబ్ లెవెల్లో వచ్చేస్తుంది. సో ఇంకేదైనా మిస్ అయి ఉంటే నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. నెక్స్ట్ వీడియోలో మనము ప్లెంత్ బీమ్ వేసుకోండి, దానికి బేస్మెంట్ ఎంత కట్టుకోవాలా, రూములు డివైడ్ ఎట్లా చేసింది, స్లాబ్ లెవెల్ విషయాలు, స్లాబ్లు అన్నీ మిగతా అన్నీ మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఓకేనా? మనకి ఎస్బీఐ బ్యాంక్ ఉంటే ఖచ్చితంగా అమౌంట్ పడుతుందండి. ఇక వేరే బ్యాంకులు, బ్యాంక్ ఆఫ్ బరోడా వేరే ఏదైనా ఉన్నదనుకోండి కొంచెం లేట్ అవుతుండొచ్చు, కానీ పడతాయి, కొంచెం లేట్ అవుతుంది. నాకైతే ఎస్బీఐ బ్యాంక్ ఉంది, నాది తొందరగా ఫస్ట్ బిల్ పడ్డది. అతి త్వరలోనే మనం ఇటుక తెప్పించుకొని సెకండ్ బిల్లు కూడా రెడీ చేస్తా. సెకండ్ బిల్లు కూడా మీకు వీడియో అనేది పెడతా. అవంతలోపు ఇంకో వీడియో పెడతాను, మనకు స్లాబ్ లెవెల్ సజ్జ లెవెల్ ఎంత వచ్చిందో చూడండి.